అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. 20వ తారీఖు ఉత్తర తెలంగాణని ఊపేసిన వరుణుడు, 21వ తారీఖు మధ్య తెలంగాణని ముంచెత్తిన వరుణుడు, 22వ తారీఖు సీమలో గర్జించిన వరుణుడు, 23వ తారీఖు ఈరోజు కోస్తాలో కుమ్మేయటానికి రెడీ అయ్యాడు. కాబట్టి ఈరోజు కోస్తా ప్రాంతంలో చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. గడిచిన 24 గంటల్లో అంటే నిన్న మనం చెప్పిన విధంగానే చాలా ప్రాంతాల్లో రాయలసీమతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు అధికంగా చూడటం జరిగింది. అలాగే కోస్తా ప్రాంతంలో నిన్న కొంచెం తక్కువ వర్షాలు పడినప్పటికీ కూడా ఈ రోజు చాలా ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక గడిచిన 24 గంటల్లో మనం చూసుకుంటే రాయలసీమ ప్రాంతంలో చాలా చోట్ల భారీ ఉరుములు, ఈదురుగాలులతో కూడిన వర్షం అయితే నమోదవటం జరిగింది. ముఖ్యంగా మదనపల్లి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే కదిరి కానీ, పులివెందుల పరిసర ప్రాంతాలు కానీ, అలాగే నంద్యాల పరిసర ప్రాంతాలతో పాటుగా పొద్దుటూరు పరిసర ప్రాంతాలు, అలాగే బనగానపల్లి, డోన్, కర్నూలు పరిసర ప్రాంతాలు, బేతంచెర్ల పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కడప జిల్లా కానీ, అలాగే అన్నమయ్య జిల్లా, సత్యసాయి జిల్లా, అనంతపురంలోని కొన్ని ప్రాంతాలు కానీ, కర్నూలులోని కొన్ని ప్రాంతాలు కానీ, నంద్యాల జిల్లా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కుప్పం పరిసర ప్రాంతాల్లోని శాంతిపురం పరిసర ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల నిన్న ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం అయితే నమోదవటం జరిగింది. ఇక ఈ రోజు కూడా రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా గడిచిన 24 గంటల్లో నిన్న చాలా ప్రాంతాల్లో వర్షాలు నమోదవటం జరిగింది. హైదరాబాద్ నగరంలో పలు ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు నమోదవటం జరిగింది. అలాగే యాదాద్రి భువనగిరి కానీ, అలాగే ముఖ్యంగా నాగర్ కర్నూలు కానీ, వనపర్తి కానీ, గద్వాల్, నారాయణపేట కానీ, అలాగే ఇటు నల్గొండకు దగ్గరగా కొన్ని వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా మధ్య తెలంగాణ జిల్లాలు ఇటు సిద్దిపేట కానీ, సిరిసిల్ల కానీ, ఈ ప్రాంతాలు కానీ, కామారెడ్డికి దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాల్లో నిన్న వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. ఇది ఓవరాల్ గా గడిచిన 24 గంటల్లో చాలా ప్రాంతాల్లో దక్షిణ తెలంగాణ కానీ, మధ్య తెలంగాణ కానీ, రాయలసీమ కానీ మనం చాలా చోట్ల వర్షాలు విస్తారంగా చూడటం జరిగింది. ముఖ్యంగా నల్లమల్ల పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల భారీ వర్షం అయితే నమోదవటం అయితే జరిగింది. పడిన చోట మాత్రం ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు కొంచెం అధికంగానే కొనసాగాయి. ఇక ఈ రోజు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో కోస్తాలో ఈ రోజు చాలా చోట్ల అంటే అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలతో వర్షాలు ఈ రోజు సాయంత్రం సమయంలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ఈ రోజు వాతావరణ పరిస్థితి చూసేదానికంటే ముందుగా ప్రస్తుత వాతావరణ పరిస్థితి విషయానికి వస్తే మనకి చిత్తూరు జిల్లా కానీ, తిరుపతి జిల్లా కానీ, అలాగే కడప జిల్లాలోని కొన్ని ప్రాంతాలు కానీ, అలాగే రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ ఆకాశం మేఘావృతమయ్యి కొన్ని తేలికపాటి జల్లులు అయితే అక్కడక్కడ నమోదవుతున్నాయి. అలాగే నెల్లూరు జిల్లాలో కూడా ప్రస్తుతం అయితే ఆకాశం మేఘావృతమై ఉంది. ప్రస్తుతం కొన్ని రోజులుగా నెల్లూరు కానీ, తిరుపతి కానీ, చిత్తూరు జిల్లాలో పూర్తిగా ఎండల తీవ్రత అయితే కొనసాగింది. కానీ ఒక్కసారిగా చాలా ప్రాంతాల్లో వాతావరణం మారి తేలికపాటి జల్లులు అయితే అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో మొదలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే ప్రస్తుతం అయితే ఆకాశం మేఘావృతమై నెల్లూరు కానీ, ప్రకాశానికి దగ్గరగా కొన్ని ప్రాంతాలు కానీ, అలాగే చిత్తూరు కానీ, తిరుపతి కానీ, కడప కానీ, అలాగే అన్నమయ్య జిల్లాల్లో అక్కడక్కడ ఆకాశం మేఘావృతమై కొన్ని వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇక ఓవరాల్ గా మాత్రం మిగిలిన ప్రాంతాల్లో ఏపీ, తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో మబ్బులు ఉన్నప్పటికీ కూడా ఎక్కువ ప్రాంతాల్లో ఎండలు అయితే మొదలైపోయాయి. 7 గంటల నుంచి పూర్తి స్థాయిలో సూర్యుడు తన ప్రతాపాన్ని చూపించేస్తున్నాడు. కాబట్టి సాయంత్రం 2 గంటల వరకు కూడా సూర్యుడు తన ప్రతాపాన్ని తెలుగు రాష్ట్రాల్లో చూపించే అవకాశం అయితే ఉంది. కానీ 2 గంటల తర్వాత వరుణుడు తన గర్జన చూపించడానికి రెడీ అవబోతున్నాడు. కొన్ని ప్రాంతాల్లో భారీ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలతో వర్షాలు ఈ రోజు కూడా ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా ఈ రోజు కోస్తాలోని వరి, మొక్కజొన్న కానీ, వేరుశెనగ, పత్తి, పొగాకు, టమాటోతో పాటుగా మిర్చి, అలాగే వివిధ పంటలు సాగు చేసిన రైతులు, ప్రజలు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అనుకున్న స్థాయిలో కోస్తాంధ్రలో ఈ రోజు వరకు కూడా వర్షాలు పడలేదు. ముఖ్యంగా రోజుకో ప్రాంతం నాది అంటూ వరుణుడు అయితే గర్జిస్తున్నాడు. కాబట్టి ఈ రోజు కోస్తాంధ్రపై తన ప్రతాపాన్ని చూపించే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పటికే అన్ని ప్రాంతాలు ఉత్తర తెలంగాణ కానీ, మధ్య తెలంగాణ, దాదాపు దక్షిణ తెలంగాణ కానీ, రాయలసీమ అన్ని ప్రాంతాలు కూడా వరుణ గర్జన పూర్తయింది. ఇక గర్జించడానికి మిగిలింది ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణ కోస్తా మాత్రమే. కాబట్టి ఈ రోజు వరుణుడు తన ప్రతాపాన్ని కోస్తాపై కూడా చూపించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఒకసారి ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం మనం చూసుకుంటే ఈ రోజు ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణ కోస్తాలో ఎక్కువ చోట్ల వర్షాలు ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే అనకాపల్లి కానీ, విశాఖ కానీ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి కానీ, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు కానీ, నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా కోస్తాలోని ఈ ప్రాంతాల్లో మనకి ఒక 100 గ్రామాలు ఉంటే ఒక 20 గ్రామాల్లో భారీ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో వర్షాలు ఉంటాయి. మరొక 20 గ్రామాల్లో మోస్తరు వర్షాలు ఉంటాయి. మరొక 20 గ్రామాల్లో తేలికపాటి వర్షాలు ఉంటాయి. మరొక 20 గ్రామాల్లో మనకి కేవలం మబ్బులు మాత్రమే ఉంటాయి. మరొక 20 గ్రామాల్లో మనకి వర్షాలు ఉండే అవకాశం తక్కువగా ఉంది. అంటే మనం చూసుకుంటే నిన్న కూడా మనకి తిరుపతి జిల్లాలో గూడూరు కానీ, సూళ్ళూరుపేట కానీ, సత్యవేడు ఈ ప్రాంతాల్లో వర్షాలు పడ్డాయి. పక్కనే ఉన్న తిరుపతిలో వర్షం లేదు. అలాగే ప్రొద్దుటూరులో భారీ వర్షం ఉంది, పక్కనే ఉన్న కడపలో అంత వర్షం లేదు. అంటే మనం చూసుకుంటే అకాల వర్షాలు అనేవి అన్ని ప్రాంతాల్లో ఉండవు. అల్పపీడనం కానీ, వాయుగుండం కానీ, తుఫాను సందర్భంలో మనకి అన్ని ప్రాంతాల్లో కూడా వర్షాలు అయితే ఉంటాయి. కానీ అకాల వర్షాలు అనేవి ప్రస్తుతానికి మనం ఒక ఇల్లు ఇది అనుకుంటే, ఇది ఇంకొక ఇల్లు అనుకుంటే, ఈ ఇంటి దగ్గర భారీ వర్షం ఉంటే ఈ ఇంటి దగ్గర అసలు వర్షమే ఉండదు. ఆల్రెడీ మీకు గత 10 రోజులుగా చెప్తున్నాను ఇదే విషయాన్ని. అలాగే ఇది ఒక గ్రామం అనుకుంటే, ఇది ఒక గ్రామం అనుకుంటే, ఈ గ్రామంలో భారీ వర్షం ఉంటే ఈ గ్రామంలో తేలికపాటి వర్షాలు మాత్రమే ఉంటాయి. అది మనం అకాల వర్షాల సందర్భంలో ఇలాంటి వర్షాలు మాత్రమే చూస్తూ ఉంటాము. కాబట్టి ఓవరాల్ గా పరిస్థితి అయితే ఇది. ఓవరాల్ గా మాత్రం ఈ రోజు కోస్తాంధ్రలో చాలా ప్రాంతాల్లో మనకి వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కొన్ని చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, ఉదయం నుంచి ఎండలు ఉన్నప్పటికీ కూడా సాయంత్రానికి ఒక్కసారిగా వాతావరణం మారి కోస్తాలో వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో కూడా ఈ రోజు అక్కడక్కడ అంటే కొన్ని ప్రాంతాల్లో చెదురుమదురుగా వర్షాలు పడే అవకాశం ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే నిన్న తిరుపతి జిల్లా అలాగే చిత్తూరు జిల్లాలో అనుకున్న స్థాయిలో వర్షాలు పడలేదు. ఈ రోజు ఎక్కువ చోట్ల పడే అవకాశం అయితే ఉంది. ఆల్రెడీ కొన్ని ప్రాంతాల్లో మొదలయ్యాయి. అలాగే అన్నమయ్య జిల్లా కానీ, అలాగే ఇటు కడప జిల్లా కానీ, నంద్యాల జిల్లాలో ఈ రోజు కూడా కొన్ని ప్రాంతాల్లో చెదురుమదురుగా వర్షాలు, సత్యసాయి జిల్లాలో కూడా వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో అకాల వర్షాలు పూర్తయిపోయాయి. ఉత్తర తెలంగాణ పడమర తెలంగాణలో దాదాపు వర్షాలు అయితే పూర్తయిపోయాయి. ఈ రోజు తక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. ఏదైనా పడితే అక్కడక్కడ మాత్రమే పడే అవకాశం ఉంది. కాబట్టి ఉత్తర తెలంగాణకి, పడమర తెలంగాణకి పూర్తిగా కూడా వరుణుడు అయితే గుడ్ బై చెప్పేశాడు అని మనం చెప్పుకోవచ్చు. కానీ కొన్ని ప్రాంతాల్లో ఏదైనా పడితే పడవచ్చు. ఇక తూర్పు తెలంగాణ, దక్షిణ మధ్య తెలంగాణలో కూడా అక్కడక్కడ పడే అవకాశం అయితే ఉంది. అంటే ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాద్, అలాగే వరంగల్, అలాగే వీటితో పాటుగా హన్మకొండ, హైదరాబాద్ లోని పలు ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి ఈ ప్రాంతాలతో పాటుగా రామగుండానికి, అలాగే సిద్దిపేటకి దగ్గరలో అక్కడక్కడ కొన్ని వర్షాలు అయితే ఈ రోజు చూడొచ్చు. ముఖ్యంగా ఈ రోజు ఉమ్మడి ఖమ్మం, నల్గొండ జిల్లాలో ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయండి. కాబట్టి ఓవరాల్ గా తెలంగాణ రాష్ట్రం చూసుకుంటే ఉమ్మడి ఖమ్మం కానీ, నల్గొండ కానీ, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కొన్ని కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు ఉండొచ్చు. దాదాపుగా హైదరాబాద్ అయితే 50-50 ఛాన్స్ అయితే ఉన్నాయి, పడవచ్చు పడకపోవచ్చు. కానీ ఖమ్మం, నల్గొండకి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన మనకి ఏపీ తెలంగాణ బోర్డర్ ప్రాంతాలు మనం ఎక్కువగా వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రోజు ఉత్తరాంధ్రని గర్జించడానికి పూర్తిగా కూడా మధ్య ఆంధ్ర, దక్షిణ కోస్తాలో కూడా చాలా చోట్ల వర్షాలు అయితే మనము ఈ రోజు ఉరుములు, మెరుపులు, ఈదురు గాలులతో 1 గంట 2 తర్వాత చూసే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, పడమర తెలంగాణలో చాలా చోట్ల భారీ ఉరుములు, ఈదురు గాలులతో కూడిన వర్షాన్ని గత 72 గంటలుగా మనం చూసాము. రాయలసీమలో కూడా నిన్న వర్షాన్ని చూసాము. ఇక్కడ మిగిలిపోయిన ప్రాంతం ఏదైనా ఉంది అంటే వరుణుడు గర్జించాల్సింది పూర్తిగా కూడా కోస్తాంధ్ర ప్రాంతమే. కాబట్టి ఈ రోజు వరుణ గర్జన మనం కోస్తాంధ్రలో చూసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా విశాఖపట్నం కానీ, అలాగే శ్రీకాకుళం, విజయనగరం, విజయవాడ, ఏలూరు కానీ, అలాగే ప్రకాశం పరిసర ప్రాంతాలు, ప్రకాశం జిల్లాలోని ఇటు మనకి కొన్ని దర్శి కానీ, అలాగే మార్కాపురం ప్రాంతాలు కానీ, అలాగే నెల్లూరు పరిసర ప్రాంతాలు కానీ, తిరుపతి కానీ, చిత్తూరు ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే గుంటూరు పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల ఈరోజు అకాల వర్షాలు. అంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అకాల వర్షాలు అంటే అన్ని ప్రాంతాల్లో ఉండవు. ఆల్రెడీ నిన్న కూడా మనం అకాల వర్షాలు చూసాము. పొద్దుటూరులో భారీ వర్షం ఉంటే పక్కనే ఒక కొంచెం దగ్గరలోనే ఉన్న కడపలో అసలు తక్కువ వర్షం ఉంది. అలాగే ముఖ్యంగా తిరుపతిలో వర్షం లేదు. అలాగే